శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా మక్తల్ పట్టణంలోని పడమటి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద దే రామలీల మైదానంలో సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్త ప్రాణేశాచారి, అర్చక దంపతులు సీతారామ కళ్యాణం నిర్వహించగా విద్వాన్ రాఘవేంద్రాచార్య, యోగేశాచారి వేద మంత్రోచ్చారణల మధ్య కళ్యాణ వేడుకలు చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి లలిత దంపతులు, బీకేఆర్ ఫౌండేషన్ చైర్మన్ గవినోళ్ల బాలకృష్ణారెడ్డి మంజుల దంపతులు, దామోదర జ్యువెలర్స్ యజమాని తాళంపల్లి రమేష్ దంపతులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఊరేగింపుగా ఎమ్మెల్యే దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకువచ్చి అర్చకులు అందించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి దంపతులు కూడా కళ్యాణ మహోత్సవానికి హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం రామలీల మైదానంలో జరిగిన కళ్యాణ మహోత్సవ వేడుకలకు వేలాది మంది భక్తులు తరలివచ్చి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. కళ్యాణోత్సవం పూర్తయిన తర్వాత బీకేఆర్ ఫౌండేషన్ గవినోళ్ల బాలకృష్ణారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో స్థానిక మాజీ ఎంపీపీ, బీజేపీ రాష్ట్ర నాయకులు కొండయ్య, చంద్రకాంత్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, కాంగ్రెస్ నాయకులు కట్టా సురేష్ గుప్తా, ఏ రవికుమార్, పారేవుల విష్ణు, గణేష్ కుమార్, వల్లంపల్లి లక్ష్మణ్, వాకిటి శ్యామ్, కావాలంజనేయులు, కున్సి నాగేందర్, బోయ వెంకటేష్, బీజేపీ నేతలు బాల్చెట్టి మల్లికార్జున్, రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ నేతలు మైపాల్ రెడ్డి, ఆలయ ఈవో శ్యామ్ సుందరాచారి, అర్చకులు అరవిందాచారి, సిబ్బంది శ్రీనివాస్, వీహెచ్పీ నేతలు భీమిరెడ్డి, సత్యనారాయణ గౌడ్, రమేష్, స్థానిక ఎస్ఐ భాగ్ భాగ్యలక్ష్మిరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.